హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. డైలీ నేను చేసే రొటీన్గా నేను చేసే పనులండి ఇవి. స్టవ్ అంతా మార్నింగ్ లేచేసరికి ఎలా పడితే అలా ఉంది. స్టవ్ ప్లాట్ఫామ్ అంతా కూడా సోనా బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను, క్యారేజ్ లేట్ అయిపోతుందని చెప్పి. రెగ్యులర్గా చేసే పనులన్నీ ఈ వీడియోలో పెడుతున్నానండి. టీ పొట్లో అయితే మేము రెడ్ లేబుల్ న్యాచురల్ కేర్ వాడుతున్నాం. ఇది ఈ మధ్యలో షిఫ్ట్ అయ్యాము. చాలా బాగుంటుంది టీ పొడి. ఫస్ట్ తాజ్మహల్ యూజ్ చేసేవాళ్ళం. ఇంక ఈ ఫ్లేవర్ ఒక్కసారి ఎక్కడో వెళ్ళి తాగాము, బాగుందని చెప్పి ఇంక ఇదే తీసుకొస్తున్నాం. టీ పొట్లో అయిపోయిందని చెప్పి నేను డబ్బా ఖాళీ చేసి టీ పొడి అందులో ఫిల్ చేశాను. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా శుభ్రం చేయాలి. క్యారేజ్ అయ్యేసరికి ప్లాట్ఫామ్ అంతా ఎలా పడితే అలా ఉంటుంది. అంతా కూడా శుభ్రం చేసుకుంటున్నాం. పక్కన పాలు పెరుగు తోడు పెట్టడానికి పాలు కాస్తున్నాను. పాలు పొంగిపోతున్నాయి. ఒక బౌల్లోకి గిన్నెలోకి తీసాను. ఒక పక్కన ఆయిల్ అయిపోయిందని ఆయిల్ క్యానులో నూనె ఫిల్ చేసాను. నెయ్యి కాసి నెయ్యి డబ్బాలో పోసాను. ఇంట్లో నెయ్యి వాడతాను పిల్లలకి. మరో పక్క నేను ఫ్రూట్ సలాడ్కి ఫ్రిడ్జ్లో అన్నీ తీసి బయట పెట్టాను. చూసారు కదా, ఎంట్లన్నీ బయట వేయాలి. సింక్ అంతా శుభ్రం చేసుకోవాలి. స్టవ్ అంతా శుభ్రం చేయాలి. ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దేయాలి. అప్పుడు తప్ప కిచెన్ ప్లాట్ఫామ్ కిచెన్ నీట్గా ఉండదు. డైలీ చేస్తూనే ఉండాలి. ఈ స్టాండ్లో సామాన్లన్నీ కూడా సర్దుకోవాలి. హాల్ అంతా ఎలా పడితే అలా ఉంది. మా బాబు ఆడుకుంటున్నాడు. హాల్ అంతా నీట్గా సర్దాలి. బెడ్రూమ్లో ఆల్రెడీ ఫోల్డ్ చేసిన బట్టలు అవన్నీ ఉన్నాయి. అన్నీ కూడా లేవగానే నీట్గా సర్దేస్తాను. అవన్నీ కూడా శుభ్రంగా సర్దేస్తాను. అంట్లన్నీ బయటేసి సగం అంట్ల వరకు తోమేసాను. బాస్కెట్లో వేసుకున్నాను. స్టవ్ అంతా కూడా క్లీన్ చేసాను. స్టవ్ మీద స్టాండ్ పెట్టి సర్దుకుంటున్నాను. 4 పొయ్యిలున్న స్టవ్ బాగా యూజ్ అవుతుందండి నాకైతే. 4 వాటి మీద 4 పెట్టేసుకుంటాను. రైస్, గుడ్లు, టీ, కర్రీ 4 స్టవ్లు కూడా యూజ్ చేస్తాను. చూసారు కదా, స్టవ్ ప్లాట్ఫామ్ అంతా కూడా చాలా క్లీన్గా చేసుకున్న సింక్ అంతా కడిగేసుకున్నాను. ఎప్పటికప్పుడు పాలు వచ్చినాయి. పాలు మళ్ళీ పాలు కాగబెడుతున్నాను. సిమ్లో పెట్టాను పొంగిపోకుండా పాలని. బెడ్రూమ్లో బట్టలన్నీ కూడా సర్దేశాను. నీట్గా బెడ్షీట్ అంతా సర్దేసుకున్నాను. అది మొన్న మా పాపకి బర్త్డేకి వచ్చిన పిల్లో బట్టలన్నీ పక్క బెడ్రూమ్లో బట్టలన్నీ కూడా తీసుకొచ్చి కబోర్డ్లో సర్దేద్దామని చెప్పి అన్నీ పక్కన పెట్టుకుంటున్నాను. పిల్లల బట్టలు, నా బట్టలు, మా వారి బట్టలు, బాబు గారి బట్టలు మొత్తం అన్నీ కూడా. అది చిల్డ్రన్ బెడ్రూము. బెడ్రూమ్లో మెయిన్ బెడ్రూమ్లో తీసుకెళ్ళి అవన్నీ కూడా సర్దేసుకుంటాను.
ఓకేనండి. అంట్లు బయట వేసుకున్నాను కదా, అంట్లన్నీ కూడా ఇంకా కొన్ని అంట్లు ఉన్నాయి, కొన్ని అంట్లు తోమాను. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇది డైలీ నా రొటీన్ అండి. షేర్ చేయండి. ఓకే, బాయ్ అండి.